రాష్ట్రంలో శాంతి భద్రతలను కాపాడాల్సిన పోలీసులు చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకుని దారుణంగా ప్రవర్తిస్తున్నారని మాజీ ఎంపీ జీవి హర్షకుమార్ మండిపడ్డారు. తెనాలిలో రెండు రోజుల వ్యవధిలో జరిగిన రెండు సంఘటనలకు పోలీసులే బాధ్యత వహించాలని, సభ్య సమాజం సిగ్గుతో తలదించుకునేలా మానవత్వం లేకుండా వ్యవహరిస్తున్నారని ధ్వజమెత్తారు. స్థానిక రాజీవ్ గాంధీ విద్యా సంస్థల కాన్ఫరెన్స్ హాల్లో సోమవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ తెనాలిలో ఇద్దరు యువకులను దారుణంగా కొట్టి వేధించడానికి కారకులైన ఎస్పీని, ఇద్దరు సీఐలను వెంటనే విధుల నుంచి డిస్మిస్ చేయాలని, ఈ ఘటనతో పాటు ఒక పోలీసులు తీవ్రంగా వేధించిన ఘటనలో ఆత్మహత్య చేసుకున్న మహారాష్ట్రకు చెందిన బంగారం వ్యాపారి సిద్ధేష్ జైన్ వ్యవహారంపై హైకోర్టు సుమోటోగా కేసు నమోదు చేయాలని విజ్ఞప్తి చేశారు. దళిత, మైనార్టీలకు చెందిన వారిని ఇష్టం వచ్చినట్లుగా కొట్టే హక్కు పోలీసులకు ఎవరిచ్చారని ప్రశ్నించారు. వారిపై ఇంతవరకు ఎటువంటి కేసులు లేకుండా రౌడీ షీట్ ఉన్నట్లుగా కోర్టుకు ఇచ్చిన నివేదికలో పేర్కొనడం దారుణమని వ్యాఖ్యానించారు. రెండు రోజుల్లో తెనాలి ఘటనపై చర్యలు తీసుకోకపోతే చెలో తెనాలికి పిలుపునిస్తామని, అక్కడికి వెళ్లి అన్ని విషయాలను తేల్చుకుంటామని స్పష్టం చేశారు.
నీ కాన్స్టిట్యున్సీలో మల్లాంలో, మల్లాం అనే విలేజ్లో దళితుల్ని బహిష్కరణ, కుల బహిష్కరణ చేస్తే, గ్రామ బహిష్కరణ చేస్తే దళితుల్ని మాట్లాడం, శర్మిష్ట గురించి మటుకు మాట్లాడు, లడ్డూల గురించి మాట్లాడతావు, చనిపోయిన వాళ్ళ గురించి మాట్లాడు. ఎందుకయ్యా బెదవ బతుకు? సంపాదించుకున్నావు కదా సినిమాల్లో, నీకు బోల్డ్ ఫ్యాన్స్, ఎందుకు ఈ అబద్ధాలు, ఈ దొంగ బతుకులు? ఒకసారి అంబేద్కర్కి సాష్టాంగ నమస్కారం పెడతావు పడతావు, ఒకసారి మాయావతికి సాష్టాంగ పడతావు, ఇప్పుడు మోడీకి పడుతున్నావు. ఏ ఎండకి ఆ గొడుగు పట్టుకుంటున్నావు? కాపులకున్న పౌరుషాన్ని చంపేస్తున్నావు, పూర్తిగా తీసేస్తున్నావు. కాపు జాతి అవమానపడేలాగా ప్రవర్తిస్తున్నావు. చాలా దురదృష్టం. మొత్తుకుంటున్నారు చాలామంది కాపుల దగ్గరికి వచ్చి, ఏదో అనుకున్నామండి, ఈ చంద్రబాబుకి ఎంత తొత్తు అయిపోతుంది అనుకోలేదండి. ఆడు అవమానాలు చేస్తున్న అధికారాన్ని నారా లోకేష్ దగ్గర పెట్టుకున్నా కానీ మా వాడు మాట్లాడలేకపోతున్నాడండి. దేంట్లోనే పడి ఇలా ఉంది పరిస్థితి, ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి పరిస్థితి, ఈ తెనాలిలో పోలీసుల పరిస్థితి. ఈ పరిస్థితుల్లో చెప్తా ఉన్నాం, నాలుగో తారీఖున మీటింగ్ పెడితే ఏంటో మేము చూపిస్తాం. ఇంకొకటి, తెనాలిలో ఇమీడియట్గా ఎస్పీని, సిఐలు ఇద్దరిని డిస్మిస్ చేయాలి.
డిస్మిస్ చేసి ఎంక్వైరీ చేయాలి హైకోర్టు. హైకోర్టు సుమోటోగా కేసు తీసుకోవాలి. పాస్టర్ని వ్యంగ్యంగా మాట్లాడిన చంద్రబాబు క్షమాపణ చెప్పాలి. పవన్ కళ్యాణ్ శర్మిష్ఠాలు గిరిమిష్టాల మీద అరెస్టులు వద్దని మాట్లాడడం మానేసి తన సొంత నియోజకవర్గంలో పరిస్థితులు చక్కబెట్టుకోవాలని.